హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఎగ్ టమాటో కర్రీ కుక్కర్లో ఎలా చేయాలో చూపిస్తున్నానండి. మనం నార్మల్గా వండుకోవటం వల్ల చాలా టైం తీసుకుంటుంది, టమాటాలు సరిగా ఉడకట్లేదు, ఉల్లిపాయ అనేది సాఫ్ట్ అవ్వట్లేదు అనే ప్రాబ్లమ్స్ వస్తాయి కదండి. ఇలా కుక్కర్లో వండుకోవటం వల్ల పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి మన టమాటా అనేది కూడా, గ్రేవీ కూడా చాలా బాగా వస్తుంది, చాలా థిక్గా కూడా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ప్రతిసారి ఇదే విధంగా చేస్తారు. చూడండి, ఇప్పుడు మన ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాము. ముందుగా నేనైతే ఒక కుక్కర్ తీసుకున్నానండి. అందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి ఒక రెమ్మ ఎండుమిరపకాయ తుంచి వేసుకున్నానండి. ఎండుమిరపకాయ అన్ని కర్రీస్లో వేయటం వల్ల మంచి టేస్ట్ ఇస్తుందండి. చాలామంది తినడానికి ఇష్టపడరు, ఖచ్చితంగా వేసి చూడండి, మంచి టేస్ట్ అనేది ఉంటుంది కర్రీస్కి. ఈ విధంగా పోపు దినుసులు కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేస్తున్నానండి. జీలకర్ర అనేది కంపల్సరీ వేసుకోండి, అది హెల్త్కి చాలా మంచిది. కర్రీస్లో వేయటం కూడా మంచి ఫ్లేవర్ అనేది ఇస్తుందండి. మన డైజెషన్కి కూడా మంచి హెల్ప్ చేస్తుందండి. డైజెషన్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఈ విధంగా జీలకర్ర యాడ్ చేసుకోవటం రొటీన్ చేసుకోండి. జీలకర్ర కూడా కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్ అండి, మరీ పొడుగ్గా కాదు మరీ చిన్నగా కాదు, మీడియంగా కట్ చేసుకొని సన్న సన్నగా. ఇందులోనే ఒక 3 పచ్చిమిరపకాయలు అండి చీల్చి పొడుగ్గా కట్ చేసి వేసుకున్నాను. మీరు కారాన్ని తగ్గట్టు పచ్చిమిరపకాయ యాడ్ చేసుకుని, ఆల్రెడీ మనం చిల్లీ పౌడర్ యాడ్ చేస్తామండి, కానీ పచ్చిమిరపకాయ వేయటం వల్ల కూడా ఎగ్లో మంచి టేస్ట్ అనేది ఉంటుందండి. మధ్య మధ్యలో ఆనియన్స్ అనేది త్వరగా ఫ్రై అవటానికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ add చేస్తున్నానండి. అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేయచ్చు. మరి ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అవసరం లేదండి, లైట్గా ట్రాన్స్పరెంట్ కలర్లో ఆనియన్స్ అనేది ట్రాన్స్పరెంట్గా వస్తే సరిపోతుంది. ఇందులోకి ఒక రెమ్మ శుభ్రంగా కడుక్కున్న కరివేపాకు యాడ్ చేసుకేద్దామండి. కరివేపాకు అనేది క్లీన్ చేసి వేసుకోండి, లేకపోతే దుమ్ము అనేది ఉంటుంది. ఇలా శుభ్రంగా కడుక్కొని వేసుకుంటే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. నీట్గా ఈ విధంగా కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం, చున్నులపాయి మరియు ఎండు కొబ్బరి పేస్ట్ అండి. ఎండు కొబ్బరి ఎందుకు అనుకుంటే మీరు స్కిప్ చేసేయచ్చు, జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోతుందండి. నేను ప్రతి దాంట్లో ఎండు కొబ్బరి అనేది వేస్తానండి. ఎండు కొబ్బరి వేయటం వల్ల కర్రీ అనేది థిక్నెస్ వస్తుందండి, గ్రేవీ గ్రేవీగా కూడా బాగుంటుందండి. ఈ విధంగా పచ్చి వాసన పోయేంత వరకు ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోతుంది, మంచిగా ఫ్రై అవుతుంది. కర్రీ అనేది కూడా పచ్చివాసన స్మెల్ అనేది రాకుండా ఉంటుందండి. మనం కుక్కర్లో వండుతున్నాం కాబట్టి బాగా ఫ్రై చేసుకుంటే మంచిదండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది.
ఇప్పుడు మనం దీంట్లోకి ఒక పావు కిలో టమాటాలు దాకా తీసుకున్నానండి. చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. మీకు వీలైనంత చిన్నగా కట్ చేసుకోవచ్చు. లేదు మేము చిన్నగా కట్ చేసుకున్నాం అనుకున్నప్పుడు పొడుగ్గా కట్ సన్నగా పొడుగ్గా కట్ చేసుకుంటే సరిపోతుందండి. కుక్కర్లో కాబట్టి పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. నేను దాదాపు పావు కిలో టమాటాలు తీసుకున్నానండి. పావు కిలో టమాటాలకి 3 చిన్న ఒక మీడియం సైజు ఉల్లిపాయలు అయితే కరెక్ట్ సరిపోతుందండి. ఆనియన్స్ మరియు టమాటాలు అనేది పర్ఫెక్ట్ కొలతల్లో ఉండాలండి, అప్పుడే కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. ఇందులోకి ఇప్పుడు మనం 1 టేబుల్ స్పూన్ పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్ల గల్లుప్పు అండి. మీ దగ్గర గల్లుప్పు లేకపోతే సాల్ట్ అన్న యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే గల్లుప్పు వేస్తున్నాను, కర్రీ కదా కలిసిపోతుంది. ఫ్రైస్లోకి వేయకండి, కలవదు, ఇబ్బంది పడతారు. ఈ విధంగా ఒకసారి తిప్పుకొని ఒక 2 మినిట్స్ పాటు మగ్గించుకుందామండి. ఎక్కువ కూడా అవసరం లేదు. సాల్ట్ అనేది కరిగేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. ఒక 2 మినిట్స్ అయితే టమాటా కూడా కొంచెం సాఫ్ట్ అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా కుక్ అయితే సరిపోతుందండి. ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనం విజిల్స్ పెడతాం కదా కుక్కర్లో, కాబట్టి ఒక 2 మినిట్స్ సరిపోతుందండి. వేసుకుందామండి. కారం కొంచెం ఎక్కువగానే యాడ్ చేస్తున్నానండి, ఎందుకంటే టమాటా అనేది తీపి ఉంటుంది కదా. అది కాక నేను పండు టమాటాలు తీసుకున్నాను, కొంచెం పులుపు అనేది కూడా ఉంటుందండి. అందుకని కారం కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. మీరు కారం చూసి వేసుకోండి, ఎందుకంటే మనం మిర్చీస్ కూడా యాడ్ చేసాం కదా. మీ టేస్ట్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేసుకోగానే వెంటనే మనం మిగతా ఇంగ్రీడియంట్స్ వేయకూడదండి. ఒక 2 మినిట్స్ పాటు ఉడికించుకుంటే ఆ కారంలో ఉన్న పచ్చి వాసన కూడా పోతుందండి. చూడండి, ఈ విధంగా కారం ఉడకాలండి, అప్పుడే కర్రీ అనేది మంచి టేస్ట్ ఇస్తుంది. టమాటాలు కూడా కారం అనేది చాలా బాగా పడుతుందండి. వెంటనే వాటర్ పోయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక్క గ్లాసు, హాఫ్ గ్లాస్ కానీ 1 గ్లాస్ కానీ మనకు కావాల్సిన కర్రీ కన్సిస్టెన్సీ బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేను హాఫ్ గ్లాస్ అంటే ఒక కప్ వాటర్ పోసానండి. చూడండి, ఈ విధంగా వాటర్ పోసి సాల్ట్ సరిపోతే యాడ్ చేసుకోవచ్చండి. చూసుకొని ఇప్పుడు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఎటువంటి మసాలాలు యాడ్ చేయలేదండి, జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం యాడ్ చేశాను. ఇలా ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత మరుగుతుంది కదండి. ఇప్పుడు మనం ఎగ్స్ వేసేద్దామండి. టమాటాలు అక్కడక్కడ ఉడకలేదు కదండి, తొక్కలు తొక్కలా కనపడుతుంది. కుక్కర్ విజిల్ పెట్టడం వల్ల టమాటా అనేది సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఈ విధంగా ఉడికించుకున్న ఎగ్స్ని ఘాట్లు కూడా పెట్టాల్సిన అవసరం లేదండి. ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, నేను 2 విజిల్స్ తర్వాత ఎయిర్ తీసి చూపిస్తున్నాను. ఎయిర్ తీసి పర్ఫెక్ట్గా ఎయిర్ తీసిన తర్వాత విజిల్ తీయండి, చాలా చాలా ప్రాబ్లం అవుతుంది లేకపోతే. ఇలా ఎయిర్ మొత్తం తీసిన తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. చూడండి, ఎక్కడ అనేది వాటర్ లేకుండా పర్ఫెక్ట్గా ఉడికింది కదండి. చూడండి, ఇలా నేను తీసుకున్న కొలతల ప్రకారం అయితే పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. పావు కిలో టమాటాలు, హాఫ్ ఆనియన్ అండి, కరెక్ట్ సరిపోతుంది. 3 ఆనియన్స్, ఒక గ్లాస్ వాటర్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి. గ్రేవీ కూడా కరెక్ట్ సరిపోతుందండి. చివరన కాస్తంత ఎగ్ మసాలా కానీ గరం మసాలా కానీ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఎగ్ మసాలా వేసాను, మీ దగ్గర లేకపోతే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంతే అండి మన ఎగ్ టమాటా కర్రీ కుక్కర్లో జస్ట్ 10 మినిట్సే అండి, ఎక్కువ టైం కూడా పట్టలేదు. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఏమన్నా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అంతే అండి, మన టమాటా కర్రీ రెడీ అయిపోయింది కదా. కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే tasty tasty egg tomato curry ready అయిపోయిందండి. చపాతీల్లోకి రైస్లోకి చాలా బాగుంటుందండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.